గత 2 నెలల నుంచి ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న పరిణామాలు చూస్తున్నట్లయితే అసలు ఆంధ్ర యూనివర్సిటీ ఎటువైపు వెళ్తుంది? నిన్న ఈరోజు మనం చూసింది ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో స్టూడెంట్స్ మధ్య ఘర్షణ. ఈ స్టూడెంట్ ఘర్షణలో ఇది పూర్తిగా ఏంటంటే ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా, అంటే కొంతమంది ఏమంటున్నారంటే కమ్యూనిస్టులు ఆర్ఎస్ఎస్ అంటున్నారు. ఏదేమైనా సరే ఇది అది కాకుండా ఏంటంటే గత 2 months నుంచి ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న పరిణామాలు అంటే గెస్ట్ ఫ్యాకల్టీ ప్రాబ్లమ్స్, దాని మీద మేము చాలా వీడియోస్ కూడా చేసాము, ప్రభుత్వ దృష్టి కూడా తీసుకొచ్చాము, ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్కి వాళ్ళు కూడా అపీల్ చేశాము, అసలు మినిమం వేజెస్ యాక్ట్ కూడా చేయలేదని చెప్పి. సో ఈ విధంగా ఏంటంటే అటు అధ్యాపక వర్గంలోని ఇటు విద్యార్థుల వర్గంలో కూడా తీవ్ర అసంతృప్తితో ఆంధ్ర యూనివర్సిటీ ప్రస్తుతానికైతే ఉంది. సో ఇది ఏంటంటే ఇది కంప్లీట్గా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అనేసరికల్లా ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీకి క్రూషియల్ అకాడమిక్ టైం. ఈ crucial academic time at the same time ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ సెంటినరీ సెలబ్రేషన్స్, 100 సంవత్సరాల ఇది వాళ్ళు జరుపుకోవాల్సిన టైంలో అసలు ఆంధ్ర యూనివర్సిటీ అంతా కూడా ఒడిదుడుకులతో ఉందని చెప్పచ్చు. మరి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు గత 3 నెలల క్రితమే వైస్ ఛాన్సలర్ని ఎవరు డైరెక్ట్గా కలవకూడదని చెప్పి ఆయన ఇచ్చారు. అట్లాగే ఆంధ్ర యూనివర్సిటీ ప్రెమిసెస్లో ఇతర వెహికల్ రాకూడదు, మేము దానికి స్టిక్కర్స్ ఇస్తాము, అవి మాత్రమే తిరగాలి అని చెప్పి ఒకటి ఇచ్చారు. అట్లా ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ పొజిషన్ ఎట్లా వెళ్తుంది అసలు? ప్రసాద్ రెడ్డి గారి సమయం నుంచి ఆయన వైస్ ఛాన్సలర్ ఉన్నప్పుడే ఫెన్సింగ్లు కట్టి అందరినీ దూరం పెట్టడానికి ప్రయత్నం చేయడం కూడా మనం చూసాము. ఇప్పుడు చూస్తే మరీ దీనిగా ఏంటంటే అంత స్ట్రిక్ట్గా లేదు, కానీ vice chancellor is cut off from the university daily activities అనేది మాత్రం మనకి అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఎవరికి కూడా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో కలవడానికి అవకాశం లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే he has to depend on somebody else for getting the feedback. డైరెక్ట్గా ఇంతకు ముందు అయితే మేము కూడా డైరెక్ట్గా వైస్ ఛాన్సలర్ కలవడం కానీ, వైస్ ఛాన్సలర్ ఇంటికి వెళ్ళేవాళ్ళం, ఇంట్లో కలిసి మాట్లాడేవాళ్ళం, ఆఫీస్ అయితే ఆఫీస్లో కలిసి మాట్లాడేవాళ్ళం. అలాగే రిజిస్ట్రార్ కూడా ఏంటంటే మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ 8 o'clock వరకు కూడా వాళ్ళు కూడా యూనివర్సిటీ ప్రెమిసెస్లో అవైలబుల్గా ఉండేవారు. దాంతో ఏంటంటే ఫ్రీ ఇంటరాక్షన్, అంటే అప్పుడు సమస్యలు లేవని కాదు, సమస్యలు ఉన్నా సరే డిస్కషన్స్కి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ సిచ్యుయేషన్ ఆంధ్ర యూనివర్సిటీలో కనబట్టలేదు. అంటే రాజకీయాలకు నిలయం అయిపోయిందా అంటే university is always the abode and the place of politics. కారణం ఏంటంటే కొన్ని వేల మంది స్టూడెంట్స్, కొన్ని వందల మంది ప్రొఫెసర్స్, లెక్చరర్స్, assistant professors, guest faculty. So ఇంతమంది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే పాలిటిక్స్ is very common. అంతేకాకుండా మన భారతదేశానికి అత్యున్నత పదవుల్లోకి మన ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పనిచేసి కానీ విద్య అభ్యసించి కానీ వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మనం చెప్పక్కర్లేదు. ఆ రోజుల్లో ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మనకి సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతి అలంకరించిన శ్రీ వెంకయ్య నాయుడు గారు, అట్లాగే యూనివర్సిటీలో చదువుతూ ఎన్నో ఎంపీలు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, మినిస్టర్స్గా ఉన్నవాళ్ళు, ఆంధ్ర యూనివర్సిటీతో పూర్తిగా అనుబంధంగా ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో అంటే ఆంధ్ర యూనివర్సిటీ ఒకటేనే కాదు, ఏ యూనివర్సిటీలో అయినా సరే చదువుకుంటున్నామంటే it is for all round development, it's a political training, it's also అన్ని రకాలుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రాబ్లం అంతా ఏమొస్తుందంటే ఆర్ఎస్ఎస్ కవాతులు ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో అనుమతించడం వల్ల వచ్చే సమస్య అని చెప్పి కొందరు మాట్లాడుతున్నారు. అసలు ఏంటంటే మతపరమైన చర్యలకి, యాక్టివిటీస్కి ఆంధ్ర యూనివర్సిటీ అంటే జరుగుతున్నాయి కానీ అంత పబ్లిక్గా ఈరోజు కొట్లాటకు వచ్చే పరిస్థితి ఇది ఫస్ట్ టైం జరుగుతోంది. ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే కూటమి నాయకుల రాజకీయాలు ప్రస్తుతం ఎలాగున్నాయి, ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తిగా బాగా వేస్తే విశాఖపట్నం మన కైవసం అవుతుందని చెప్పి ఆర్ఎస్ఎస్ వర్గాలు భావిస్తున్నాయా అనేది ఒక అనుమానం వస్తుంది. అట్లాగే ఎస్సీ ఎస్టీ అంటే అంబేద్కర్ ఆర్ఎస్ఎస్ అని చెప్పి మరొక టాక్ వచ్చింది. సో అంబేద్కర్ వర్సెస్ ఆర్ఎస్ఎస్ అని అంటే ఇక్కడ ఏంటంటే నిమ్న జాతుల వాళ్ళకి ఉన్నత జాతుల వాళ్ళకి జరుగుతున్న ఘర్షణ అర్థం వచ్చేటట్లుగా ఆ పదాలు కనిపిస్తున్నాయి మనకి. సో ఈ విధంగా మతపరమైన ఘర్షణ కూడా మంచిది కాదు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అంటే it is before 2019, Jaganmohan Reddy గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన he wanted to come to Andhra University grounds to conduct a meeting. ఆయనకు అప్పుడు పర్మిషన్ రాజకీయ మీటింగ్స్కి, సమావేశాలకి మేము గ్రౌండ్స్ ఇవ్వని చెప్పి అప్పుడు రిజెక్ట్ చేశారు బిఫోర్ 2019. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చి ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ నుంచి ఆయన మీటింగ్ కండక్ట్ చేయడం అనేది మనకు తెలుసు. ఆ తర్వాత రెగ్యులర్గా ఎటువంటి సిఐ సదస్సులు కానీ, లేదంటే ఇంకో రకమైన సదస్సులు కానీ అన్నీ కూడా ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లోనే జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే రాజకీయాలకి ఆంధ్ర యూనివర్సిటీ దూరంగా పెట్టాలి అన్న టాక్ ఎక్కడైనా ఉన్నట్లయితే అది మీనింగ్లెస్. అక్కడ జరగాల్సిందంతా ఏంటి అంటే అకాడమిక్ అట్మాస్ఫియర్ పాడు చేయకుండా పిల్లలకి సరిపోయిన విద్యా బుద్ధులు నేర్పాల్సిన ప్రాంతంలో ఇటువంటి ఘర్షణలు అన్నది నిజంగా గర్హనీయం. ఇది ఖండించాల్సిన విషయమే. అట్ the same time ఏంటంటే ఇది పూర్తిగా ఏంటంటే విశాఖపట్నాన్ని కైవసం చేసుకోవాలనుకుంటే ఆంధ్ర యూనివర్సిటీలో పాగా వెయ్యాలి అన్న రాజకీయ నాయకుల ఆలోచనలు కూడా దీనికి కారణం. దీని వెనకాతల ఎవరైనా రాజకీయ పార్టీలు ఉన్నాయా? ఆర్ఎస్ఎస్ ఆల్రెడీ చేస్తుంది అని అంటే ఆర్ఎస్ఎస్ వెనకాతల ఆర్ఎస్ఎస్కి రిప్రజెంటేషన్ బీజేపీ కాబట్టి సో బీజేపీ ఉందన్న సంగతి ఆల్రెడీ అర్థమవుతుంది. సో మిగతా ఇది ఏమవుతుందంటే a power clash between the ruling parties. అంటే ఇంతకు ముందు వైసీపీ కార్యాలయంగా ఆంధ్ర యూనివర్సిటీ వాడుకున్నారు అని చెప్పి ఇదే టీడీపీ, ఇదే జనసేన, ఇదే బీజేపీ ఆ రోజుల్లో ఆరోపించి, మరి ఒకవేళ కానీ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల వల్ల ఇటువంటి ఘర్షణలు జరుగుతున్నాయంటే దీనికి ఎవరు బాధ్యులు అవుతారు? సో ఇక్కడ university vice chancellor is a failure, ఆయన ఇన్ఎఫెక్టివ్, ఆయన పూర్తిగా ఏంటంటే చోద్యం చూస్తున్నారా, ఆయన ఏం జరిగితే జరగని పోలీసులు చూసుకుంటారు, ఆయన చూసుకుంటారు అనేది పోలీసులు ఆయన వాళ్ళు చూసుకున్నప్పుడు మరి యూనివర్సిటీ క్యాంపస్కి హెడ్ ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్టరే కాబట్టి, రిజిస్టారు వైస్ ఛాన్సలరే కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. లేదు మా ప్రయత్నాలు మేము చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పొచ్చు, కానీ ఫలితం చూసినట్లయితే ఇటు గెస్ట్ ఫ్యాకల్టీకి అన్యాయం జరుగుతోంది. యూనివర్సిటీ స్టూడెంట్స్ మధ్యలో ఇటువంటి అంటే అకాడమిక్ సిచ్యువేషన్ లేకుండా కంప్లీట్గా ఇటువంటి మత ఘర్షణలకి, అట్లాగే రాజకీయ ఘర్షణలకి, రాజకీయాలు చేయొచ్చు కానీ రాజకీయ ఘర్షణలు అన్నది మనం ఖచ్చితంగా దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇది అరికట్టాల్సిన బాధ్యత ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కి, రిజిస్ట్రార్కి, రెక్టర్కి ఉంటుంది. కానీ వీళ్ళు ఖచ్చితంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అది మనం చేయాలి కదా అనే ఉద్దేశంతో వాళ్ళు they are waiting for the final directions from the education minister, chief minister ఏమో. ఒకవేళ అదే అయినప్పటికీ కూడా అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటంటే కూటమి ప్రభుత్వంలో ఈ పార్టీలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం బీజేపీ సపోర్టు టీడీపీకి చాలా అవసరం కాబట్టి టీడీపీ ఈ సమయంలో ఏం మాట్లాడుతుంది, ఇది దీనికి ఇలా చూసుకున్నట్లయితే ఇది చుట్టుపక్కల ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఎంతో లాభదాయకమైన సిచ్యువేషన్. కారణం ఏంటంటే దీనివల్ల ఆంధ్ర యూనివర్సిటీ ప్రెస్టేజ్ ఒకవైపు ఏంటంటే ఇండిసిప్లిన్ యూనివర్సిటీ, అట్లాగే ఫ్యాకల్టీకి శాలరీస్ కరెక్ట్గా ఇవ్వట్లేదు, లేదు అంటే సరిపోయిన ఫ్యాకల్టీ లేరు అన్న టాక్స్ వల్ల ఆంధ్ర యూనివర్సిటీకి కుప్పకూలే అవకాశం ఉంది. కాబట్టి దీనికి అవకాశం ఇవ్వకుండా తగు చర్యలు తీసుకోమని కోరుతూ thank you very much, all the best.